తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రాంతానికి చెందిన విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు KambalaSrinivasRao మరో గొప్ప గౌరవాన్ని అందుకున్నారు. హైదరాబాద్ జలవిహార వేదికలో జరిగిన కార్యక్రమంలో భారత మాజీ ఉపరాష్ట్రపతి ఎం VenkaiahNaidu చేతుల మీదుగా అచీవర్ అవార్డును స్వీకరించారు. సనాతన ధర్మ పరిరక్షణతో పాటు పేద ప్రజలకు అంకితభావంతో సేవలు అందిస్తున్నందుకు ఈ అవార్డు లభించింది. KTR, EtelaRajender, నటుడు TanikeellaBharani, దర్శకుడు HarishShankar వంటి పలువురు ప్రముఖులు ఈ వేడుకకు హాజరయ్యారు. KambalaSrinivasRao మాట్లాడుతూ ఈ అవార్డు తనలో సేవాభావాన్ని మరింత బలపరిచిందని పేర్కొన్నారు.
అడగకుండానే సాయం చేస్తూ ఆత్మబలిపోయారు. మూడేళ్లుగా ధార్మిక సేవా కార్యక్రమాల కోసం సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశారు కంబాల శ్రీనివాస్ గారు. కంబాల శ్రీనివాస్ గారిని ZeeTelugu News అచీవర్ అవార్డుతో సత్కరించబోతోంది. VenkaiahNaidu గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం కంబాలపల్లి శ్రీనివాస్ గారిని. బీజేపీ అంటే హిందువుల పార్టీ కాదు, భారతీయుల పార్టీ అని కంబాలపల్లి శ్రీనివాస్ గారు అందరికీ సహాయం చేస్తుంటారు. అలాగే VenkaiahNaidu గారిని ఫాలో అవుతాను, ఆయన పాత్రలో నేను నడుస్తాను, ఆయననే.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థను స్థాపించారు కంబాల శ్రీనివాసరావు. జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం ప్రాంతాల్లో వేలాది
నెక్స్ట్ గురుప్రసాద్ గారు రెడీగా ఉండండి. గురుప్రసాద్ గారు ప్లీజ్ స్టేజ్ దగ్గరకు వచ్చి ఉండండి. నెక్స్ట్ కంగ్రాచులేషన్స్ కంబాలపల్లి.